నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ ఎన్నికల్లో అసెంబ్లీలో మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ ఓటమి చెందిన తర్వాత చాలా మంది నేతలందరూ కూడా పార్టీ వీడేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే సిట్టింగ్ ఎంపీలుగా ఉన్నటువంటి వెంకటేష్ నేత అయినా, రాములు పోతుగంటి అయినా, లేదంటే కనుక బీబీ పాటిల్, ఇట్లా ముగ్గురు ఎంపీలు వరుసగా కాంగ్రెస్ బీజేపీ పార్టీలో చేరిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఉనికిని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా చాలామంది నేతలు చేజారుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఎంత ఆత్మస్థైర్యం నింపినా నేతల్లో, మరోవైపు దిశానిర్దేశం అధినేత కేటీఆర్, హరీష్ రావు ఇట్లా ఎవరు మాట్లాడినా కొంతమంది పోటీ నుంచి తప్పుకుంటున్నారు, మరికొంతమంది పార్టీని వీడి వదిలి వెళ్ళిపోతున్నారు. బీఆర్ఎస్ వద్దురా బాబు అని చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి వరుసగా షాకులు తగులుతున్నాయి అసెంబ్లీ ఎన్నికల తర్వాత అని మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. మరోవైపు ఆ కోవకే ఇవాళ మరొక నేత, ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందినటువంటి వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ కూడా కొంత పార్టీ మారబోతున్నారు, ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి షాక్ ఇవ్వబోతున్నట్టుగా కూడా కొంత వార్తలు వినిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా ఇది నిజంగానే షాక్ ఇవ్వబోతున్నారంటే అవుననే అనిపిస్తుంది. ఎందుకంటే ఇదివరకే పలువురు ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీని వీడి బీజేపీ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి నేపథ్యంలో తాజాగా ఆరూరి రమేష్ కూడా బీఆర్ఎస్ను వీడేందుకే సిద్ధంగా ఉన్నారనే సమాచారం పెద్ద ఎత్తున ఉంది. మరోవైపు ఉమ్మడి వరంగల్ జిల్లాలో పెద్ద ఎత్తున హాట్ టాపిక్గా అవుతోంది. మరోవైపు త్వరలో బీజేపీలో చేరేందుకు కూడా ఆయన ఇప్పటికే రంగం సిద్ధం చేసుకుంటున్నట్టు కూడా స్థానికంగా విపరీతమైనటువంటి ప్రచారం సాగుతోంది. మరోవైపు ప్రధాని నరేంద్ర మోదీ 2 రోజుల తెలంగాణ పర్యటన కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఆయన ఆరూరి రమేష్ బీజేపీలో చేరేందుకు కొంత ముహూర్తం కూడా ఖరారైనట్టుగా కూడా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఆరూరి రమేష్కి ఎవరికి అందుబాటులో రావడం లేదు. బీఆర్ఎస్ పార్టీ నేతలు టచ్ లేక వెళ్లాలని ప్రయత్నం చేసినప్పుడు కూడా ఆయన అయితే టచ్ లేక రావట్లేదనే వార్త ఇవాళ వినిపిస్తుంది. మరోవైపు వరంగల్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, వర్ధన్నపేట నియోజకవర్గం నుంచి 2 సార్లు ఆయన ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించినటువంటి రమేష్ పార్టీ మారుతున్నట్లయితే మాత్రం ఖచ్చితమైనటువంటి సమాచారం మనకు అందుతోంది. గత ఏడాది చివరిలో కూడా జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చెందడంతో ఆయన కొంత నైరాశ్యంలోనయ్యారు. మరోవైపు రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారాన్ని కూడా కోల్పోవడంతో ఇక ఆరూరి రమేష్ పార్టీ మారేందుకు తీవ్ర ప్రయత్నాలు గత కొంతకాలంగా చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు రమేష్కు పార్టీలోకి రావాలని ఇప్పటికే బీజేపీ నేతల నుంచి కూడా కొంత ఆహ్వానం కూడా అందడంతో ఖచ్చితంగా కాషాయ పార్టీ పెద్దల సమక్షంలోనే ఇవాళ పలుమార్లు చర్చలు కూడా జరిపినట్టు తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఆయన కాంగ్రెస్ కాకుండా బీజేపీ అయితే కొంత జాతీయ స్థాయిలో ఎంపీ ఎలక్షన్స్లో కొంత ఫెచ్చింగ్గా ఉంటుంది, కేంద్రంలో అధికారంలో ఉంది, సర్వేలు కూడా కొంత బీజేపీకి ఫేవర్గానే ఉన్నాయి కాబట్టి బీజేపీలో చేరేందుకే సిద్ధమవుతున్నారు. మరోవైపు బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు కిషన్ రెడ్డితో ఆరూరి రమేష్ కూడా కొంత మంచి సంబంధాలు, సత్సంబంధాలు ఉండటంతో ఆయన ద్వారానే కొంత పార్టీ మారేందుకు కూడా చర్చలు జరిపినట్లు కూడా కొంత మనకైతే సమాచారం ఉంటుంది. ఇప్పటికే కొంత భేటీలు అయినట్టు కూడా కొంత వార్తలు వినిపిస్తున్నాయి. మరోవైపు లోక్సభ సీటు కోసమైనా ఇదంతా కూడా జరుగుతుందనే చర్చ ప్రధానంగా వరంగల్ పార్లమెంటు అలాగే వరంగల్ జిల్లాలో వినిపిస్తుంది. ఎందుకంటే పార్లమెంట్ టికెట్ కోసమే ఆరూరి రమేష్ బీజేపీలో చేరాలని కూడా భావిస్తున్నట్టుగా కూడా ఆయన సన్నిహితులు చెప్తున్నారు. ఇక్కడి నుంచి పోటీ చేసి ఎంపీగా నెగ్గి పార్లమెంట్లో కాలు పెట్టాలని కూడా కొంత ఆయన ఆశిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరోవైపు ఇందుకు బీజేపీ అధిష్టానం ఏం చెప్పింది, నిజంగానే టికెట్ ఆయనకి ఇస్తారా లేక వేరే ఛాన్స్ ఏమైనా ఇస్తారా అనే అంశం పైన కొంత క్లారిటీ రావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కానీ బీజేపీలో ఆయన చేరిక మాత్రం కొంత కన్ఫర్మ్ అనేది ఆయన సన్నిహితులు చెప్తున్నారు. మరోవైపు ఇటీవల కొందరు నేతలు కూడా బీఆర్ఎస్ను వీడటంతో ఇక రమేష్ విషయం కూడా తెలిసి పార్టీ అధిష్టానం కొంత చర్చలు జరపడానికి, బుజ్జగింపులు చేయడానికి రంగం సిద్ధం అయినప్పటికీ కూడా కొంత ఆరూరి రమేష్ని బుజ్జగించడం కోసం వరంగల్ చెందినటువంటి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి బసవరాజ్ సారయ్య అట్లాగే ఆయన దగ్గరికి పంపిస్తే ఆయన కేటీఆర్ ఫోన్ చేయడంతో కూడా కొంత హైదరాబాద్ బయలుదేరినట్టు కూడా కొంత ప్రచారం జరుగుతుంది. కానీ ప్రస్తుతానికి మాత్రం ఆయన ఎక్కడున్నాడో మాత్రం ఎవరికి తెలియడం లేదు, కొంత అజ్ఞాతంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు ఖచ్చితంగా ఆయన బీఆర్ఎస్కి అందుబాటులో లేకుండా బీజేపీ పార్టీలో చేరేందుకే కొంత సన్నాహాలు చేసుకుంటున్నట్టు తెలుస్తుంది. మరోవైపు పార్టీ శ్రేణులకు కానీ నేతలకు కానీ ఎవరికి ఫోన్లు అందుబాటులోకి రావట్లేదు ఆరూరి రమేష్గా తెలుస్తుంది. దీంతో ఆరూరి రమేష్ ఖచ్చితంగా బీజేపీలో చేరిక ఇక లాంఛనంగా కనిపిస్తుంది. చూడాలి మరి బీజేపీ వ్యూహాత్మకంగా తెలంగాణలో మెజారిటీ పార్లమెంట్లో కొట్టే లక్ష్యంగానే ఇవాళ బీఆర్ఎస్ పార్టీని వీకెండ్ చేసే లక్ష్యంగానే బీఆర్ఎస్ పార్టీ నేతలందరినీ కూడా బీజేపీ వైపు తిప్పుకుంటుంది. గతంలో అసెంబ్లీ ఎన్నికలు ఎట్లయితే కాంగ్రెస్ పార్టీ వైపు అందరూ చూశారో, సో ఇవాళ కేంద్రంలో బీజేపీ మరోసారి అధికారంలోకి వస్తుంది అన్న చర్చ, టాక్, సర్వేలు వస్తున్నటువంటి సందర్భంగా కొంత అందరూ కూడా కొంత బీజేపీ వైపే ఎక్కువ శాతం మొగ్గు చూపుతున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. For more videos please watch hashtag.